పెళ్లి కాని పిల్లలకంతా హెచ్చరిక. చూడండి, జీవన మాలిన్యం పోతది, జీవన మాలిన్యం పోతది, జన్మ మాలిన్యం పోదు. జీవన మాలిన్యం గంగానదిలో స్నానం చేస్తే పావనమవుతుంది. జన్మ మాలిన్యం యోగంలో స్నానం చేస్తే పావనమవుతుంది. యోగంలో మనం స్నానం చేయాలంటే పురుషుడి యొక్క దివ్యాత్మమైన చైతన్యమే దానికి పట్టు. మన శరీర అంతర్గతంగా స్రవింపబడేటటువంటి వీర్య తేజస్సు ఏదైతే ఉన్నదో అది ఆధ్యాత్మికతకి ఎంతో పట్టు. దానికి దీనికి ఏం సంబంధం ఉంది గురుదేవ అంటే ఒక విషయం చెప్తాను. తైలము లేనిదే జ్యోతి వెలగదు, తైలము లేనిదే జ్యోతి వెలగదు. నీ శరీర అంతర్గతంగా ప్రజ్వరిస్తున్నటువంటి ఆ జ్యోతి స్వరూపుడు ఎవడైతే ఉన్నాడో ఆత్మారాముడు, ఆ శివ చైతన్య శక్తి, ఆ పరంజ్యోతి తత్వం ఏదైతే నీ అందు వెలుగుతూ ఉన్నదో ఆ వెలిగే జ్యోతికి పట్టే వీర్య సంపుటీకరణ. జ్యోతికి అది ఆయిల్ అయినప్పుడు, ఆ ప్రమిద మన దేహం అయినప్పుడు దానికి ఆధారమైనటువంటి, వెలగడానికి ఆధారమైనటువంటి పత్తి ఏది చెప్పండి చూద్దాం. నేనే చెప్తా. నాడీ మండల వ్యవస్థ, నరాలు. మన శరీరంలో ఉండే నాడీ మండల వ్యవస్థనే దానికి ఆధారమైనటువంటి వత్తి. వీటన్నిటికీ ఆధార అనుకూలతను, ఆధార ప్రతికూలతను, వీటన్నిటికీ మూల చైతన్యాన్ని ప్రసాదించేదే సప్తధాతువుల యొక్క ప్రమోద శక్తి, చిత్ శక్తి, చైతన్య శక్తి ధాతువు, అదే వీర్యం.